హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మునగాకు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ మునగాకు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఈ మునగాకు మన కంటి చూపును కూడా బాగా మెరుగుపరుస్తుంది. డయాబెటీస్ ఉన్నవాళ్ళు డైలీ లేదా డే బై డే ఈ మునగాకు తీసుకున్నట్లయితే వాళ్ళ డయాబెటీస్ లెవెల్స్ కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంటాయండి. ఇప్పుడు ఈ మునగాకు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ మునగాకు మొత్తాన్ని ఈ వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ ఆకు మొత్తాన్ని ఈ ప్యాన్లో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుని స్టవ్ మీద పెట్టేసి ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఈ ఆకుని ఉడికించుకోవాలండి. చూసారు కదా, మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, వాటర్ అనేది ఇనికిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. దీంట్లో మసాలా రెడీ చేసుకుందామండి. నేను ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర, కొంచెం పల్లీలు, ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఆయిల్ లేకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసేసుకొని వీటిని చల్లారనివ్వాలండి. చూసారు కదా, ఇవి చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ మిక్సీ బౌల్లో వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి, ఒక 5-6. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా మునగాకు, ఈ ఆకు మొత్తాన్ని ఇలా దగ్గరగా చేసుకొని దీన్ని మొత్తం ఇలా కొంచెం లైట్గా ఇలా పిండాలండి. ఇలా పిండటం వల్ల ఆకు కొంచెం పసురు వాసన వస్తుంది కదా, ఆ స్మెల్ అనేది కొద్దిగా తగ్గుతుంది. ఇలా పిండేసి ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టి దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లో 1 టీ స్పూను ఆవాలు, తర్వాత 1 టేబుల్ స్పూను మినప్పప్పు, 1 టేబుల్ స్పూను పచ్చెనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తరిగి వేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న మునగాకుని ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఈ ఆకుని ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మునగాకు బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా వేసుకుందాం. ఈ మసాలా వేసేసి మరొకసారి ఫ్రై చేసి ఇంకో 2-3 నిమిషాలు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనిద్దామండి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, మనకు మునగాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆపేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.